ఆ కాంగ్రెస్ పార్టీలో పనిచేయటం మనం చాలా గౌరవంగా, గర్వంగా భావిస్తాం. మిత్రులారా, మనందరికీ తెలుసు, 150 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఆషామాషిగా 150 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో, దాదాపుగా ఒక 50 సంవత్సరాలకు పైచిలుగ్గా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానికి వారసత్వం పుణికిపుచ్చుకున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నారు. పైగా పార్లమెంట్లో మన కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతిపక్ష నాయకునిగా ఉండి ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా చాలా వారు జరుపుకుంటూ ఈ దేశానికి ఇంకా త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రధాని అయి భారతదేశాన్ని పరిపాలించాల్సినటువంటి భావి భారత ప్రధానిగా ఉండి అందరికీ సేవ చేయాలని కోరుకుంటూ ఇట్లాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను మిత్రులు. నమస్తే.